పాలమూరు వలస కార్మికులకు, ఉద్యోగులకు పట్నంలో పాలమూరు బిడ్డల సంక్షేమ సంఘం అండగా ఉండి ఆదుకోవాలని ఎక్సైజ్, పర్యాటక, సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. పట్నంలో పాలమూరు బిడ్డల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో రూపొందించినటువంటి సభ్యత్వం నమోదు పోస్టరు, వాహన స్టిక్కర్లను ఆయన నివాసంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మంత్రి జూపల్లి కృష్ణారావు మాట్లాడుతూ, పట్నంలో నివాసం ఉంటున్న పాలమూరు బిడ్డలు, కార్మికులు, ఉద్యోగులకు అండగా ఉండాలన్నారు. పాలమూరు కార్మికులకు కార్మిక శాఖ ఆధ్వర్యంలో గుర్తింపు కార్డులు, సంక్షేమ ఫలాలు అందేలా సంఘం సభ్యులు కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో పట్నంలో పాలమూరు బిడ్డలు సంక్షేమ సంఘం అధ్యక్షులు ఎంఏ కరీం, ప్రధాన కార్యదర్శి గోపాస్ రవీందర్, వ్యవస్థాపక సభ్యులు బండి బంగారయ్య, శ్రీరాములు, మహేష్, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.